ఆ టైంలో అన్నయ్య కూడా నాకు చెప్పారు, వద్దమ్మా అంతే అంత నీడే ఉంది అని.
ఇక్కడ ఒక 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 పాయింట్ చెప్తాను వినండి. పెట్టుకోవడం పెట్టుకోకపోవడం అనేది ఏదైతే ఉందో, అన్న ఇందాక ఒక మాట చెప్పారు, అంటే దాన్ని ఒక ఆరాధనా భావంతో కానీ లేకపోతే ఇది ఇది ఒక సింబాలిక్గా కానీ మేము మెయింటైన్ చేస్తున్నామంటే దాన్ని ఎవ్వరూ సపోర్ట్ చెయ్యరు, అప్పుడైతే వద్దనే చెప్తారు. కానీ అలంకరణలో భాగంగా రకరకాలు వచ్చేసాయి. స్టిక్కర్స్ చిన్నవి ఉంటాయి, కొన్ని ఏమో మెరుపులు లాంటివి ఉంటాయి, అవి ఇక్కడ ఏదో సంథింగ్ ఏదో పెట్టుకుంటారు. అవి జస్ట్ మేమేదో కొంచెం అందంగా కనబడడానికి ఏదో చేసుకుంటున్నాం అంటే అది మీ వ్యక్తిగతం, మేము దాని మీద బలవంతం చేయకూడదు. ఇది చెయ్యండి అని చెప్పకూడదు, చేయకూడదని చెప్పకూడదు. ఇప్పుడు పౌడర్ రాసుకొచ్చా రాసుకోకూడదని ఎందుకు అడగరు మీరు? అడుగుతున్నా, ముఖం మీద రాసుకునేది కదా, బొట్టు ఇంకా ఒక చోటే ఉంటుంది, ముఖం అంతా ఉంటుంది కదా ఇది. అడగరు. తలకు రంగు వేసుకోవచ్చా వేసుకోకూడదు ఎందుకు అడగరు మీరు? అది తప్పది, అది తప్పది. ఇప్పుడు అలా అనుకుంటే ముస్లిమ్స్ ఎవరు ముస్లిమ్స్ ఎవరు కూడా బొట్టు పెట్టుకోరు అమ్మాయిలు, అంత మాత్రాన హీరోయిన్స్ అసలు బొట్టులే పెట్టుకోరు.
ఐడెంటిఫికేషన్ హీరోయిన్స్
బాలీవుడ్, హాలీవుడ్, టాలీవుడ్, మాలీవుడ్, ఇంకేమైనా కోలీవుడ్, ఇంకేమైనా ఉడ్లుంటే ఆ ఉడ్లు ఎక్కడ మనకి ఏం కనబడవు, బొట్లు కనబడవు. మరి వాళ్ళందరూ క్రైస్తవులు అనాలా? అనకూడదు. సో ఇది దీని అసలు అసలు ఇష్యూయే కాదు,
బొట్టు తీసేయడం అనేది నా వ్యక్తిగతం, నాకు నాకు ఇష్టమైంది నేను తీసేశాను.
మీ వ్యక్తిగతం అంతే.
ఎవరికి ఇష్టం లేదండి బొట్టు పెట్టుకుంటే కళగా ఉంటది మొహం.
అది అది మీ వ్యక్తిగతం,
కాకపోతే నాకు నాకు వద్దు అది. నా సమా సమాజంలో నా ప్రభు కోసం నేను వెళ్ళేటప్పుడు వెళ్ళాలంతే.
అది మీ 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 వ్యక్తిగతం, మీకు ఇష్టమైతే ఉంచుకో.